నమస్తే, అవధానే అవధానం ఛానల్కి స్వాగతం. నేను చేసిన వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అట్లాగే బెల్ ఐకాన్ మీద నొక్కితే నేను వీడియో అప్లోడ్ చేసిన వెంటనే మీకు సమాచారం అవుతుంది, చూడొచ్చు, కామెంట్ చేయొచ్చు. మనం చాలాసార్లు సినిమాల్లో ఈ రాయలసీమలో జరిగే అంటే ఫోర్స్ అంటే the political force they use for their activities చాలా సినిమాల్లో చూస్తూ ఉంటాం. ముఖ్యంగా బాలకృష్ణ సినిమాల్లో అట్లయితే చాలా అంటే దాన్ని మల్టిప్లై చేసి చూపించారు అని మనం చాలా సాధారణంగా చెప్పుకుంటూ ఉంటాం. కానీ అది వాస్తవమే, అటువంటివి చాలా ఎక్కువగా జరుగుతాయి అనడానికి ఒక చిన్న ఉదాహరణ. అంటే ఆ ఇన్సిడెంట్ బహుశా ప్రస్తుతానికి బయటకు వచ్చింది అదొకటే, ఇంకెన్ని వస్తాయో మనకు తెలియదు. సంగారెడ్డిలో ఒక పెద్ద మనిషి, సరే కాస్త ఫైనాన్షియల్గా వెల్ ఆఫ్, ఆయన ఏం చేశాడంటే బ్యాంక్లో రుణం తీసుకున్నాడు. రుణం తీసుకుని ఆరు కార్లు కొన్నాడు. కొని ఆ కార్లని హైరింగ్ కోసం ఎవరికో ఇచ్చాడు. అంటే యూజువల్గా ఇది చాలా ఎక్కువగా జరుగుతున్న వ్యవహారం. ఇది మాస్లో పర్చేస్ చేయడం, దాన్ని హైర్ చేయడం, దాని మీద revenue, it's quite natural. And ఈ హైరింగ్ మీద వచ్చే అమౌంట్ తోటి లోన్స్ తీరుస్తారు. చివరికి నాలుగేళ్లకు ఐదేళ్లకు కార్లు వీళ్ళ సొంతం అవుతాయి. That's what how they do business, it's not nothing new in that. అయితే ఈయన ఏం చేశాడంటే ఈ సంగారెడ్డి పెద్ద మనిషి వికారాబాద్కు చెందిన ఇంకో మనిషికి కార్లు హైర్కి ఇచ్చాడు. అయ్యా నువ్వు తిప్పు, నువ్వు తిప్పి నీ కమిషన్ నేను తీసుకుని నాకు నా అమౌంట్ నాకు ఇయ్యి. And he is at to that business. ఇది ఆ వికారాబాద్కు చెందిన మాణిక్రాజు అతని పేరు, ఇతని పేరు సతీష్ కుమార్ అనుకుంటా. అయింది. ఇతను కార్లు కొని మూడేళ్ళు నాలుగేళ్ళు అయింది. సరే ఆ వికారాబాద్ మాణిక్రాజుకి ఇచ్చాడు. అతను ఏం చేశాడంటే ఇలాగ తెలిసిన సర్కిల్స్ ద్వారా ఎవరికో హైర్కి ఇచ్చాడు. ఆ ఎవరో ఎవరని తేలేరు అంటే వైఎస్ఆర్సిపి మాజీ లోక్సభ సభ్యుడు అవినాష్ రెడ్డి, అవినాష్ రెడ్డి ఫాలోవర్స్ వాళ్ళు. ఆ సంగతి మరి కార్లు హైర్కి ఇచ్చే ముందు తెలుసో తెలియదో నాకు తెలియదు, కానీ ఇచ్చిన తర్వాత అర్థమైంది. వాళ్ళు ఏం చేశారు, కార్లు అద్దెకు తీసుకుని ఒక మూడేళ్ల పాటు వాళ్ళ దగ్గరే ఉంచుకున్నారు. ఈ కార్లు రిటర్న్ చేయలే, పోనీ కార్లు రిటర్న్ చేయలేదు, మంత్లీ రెంటల్ పే చేస్తున్నారా, అది పే చేయట్లా, మంత్లీ రెంటల్ లేదు, కార్లు రిటర్న్ కాలేదు. అయ్యా ఏమిటి అయ్యా నా డబ్బులు నాకు ఇవ్వండి, లేదా నా కార్లు నాకు ఇవ్వండి అని అనడం కోసం ఈ పెద్ద మనిషి అక్కడికి వెళ్ళాడు. ఆయన ఎక్కడికి తీసుకెళ్ళి ఎక్కడికి వెళ్ళాడు, అతను ఇడుపులపాయ వెళ్ళేట. That's what the police say. Idupulapaya వెళితే ఇతన్ని ఒక ఐదు రోజుల పాటు ఒక గదిలో పెట్టి కొట్టారట. He was tortured.
ఐదు రోజుల తర్వాత ఏదో వాళ్ళు బతిమాలుకునో బామాలుకునో ఎట్లా బయటపడ్డాడు బయటపడ్డాడు. ఈ పెద్ద ఈ బయటపడ్డ మనీష్ మాణిక్రాజ్ అండ్ సతీష్ కుమార్ వీళ్ళు ఆంధ్రప్రదేశ్లో గవర్నమెంట్ మారింది కదా లాస్ట్ సిక్స్ మంత్స్ బ్యాక్. మారిన తర్వాత అక్కడ ఆంధ్రప్రదేశ్లో మినిస్టర్స్ ఎవరో ఎవరినో పట్టుకుని ఎవరి దగ్గరకు మినిస్టర్ దగ్గరికి వెళ్ళి వాళ్ళు గోడ పెట్టుకుని అయ్యా నా పరిస్థితి ఇది, ఆ టీడీపీ ఆఫీస్కి వెళ్ళారు. ఎక్కడికి వెళ్ళారో ఎగ్జాక్ట్గా నాకు సమాచారం లేదు, కానీ వెళ్ళి అయ్యా మా పరిస్థితి ఇది, మా కార్లు తీసుకున్నారు, దానికి డబ్బులు అడిగితే ఇవ్వట్లేదు, మమ్మల్ని కొట్టారు ఇది ఇది అని చెప్తే then police intervened. ఏది ఆంధ్రప్రదేశ్ Police ఇంటర్వీన్ అయ్యి ఆ ఎంక్వైరీ చేసి ఈ కార్లు ఇతనివే, ఇతని పేరిటే ఉన్నాయి అని చెప్పి చేసుకున్న తర్వాత మొన్న ఒక రెండు రోజులు మూడు రోజుల క్రితం సంగారెడ్డి పోలీసులుగా అప్పగించారట. This is the reality. అంటే ఊరికే సినిమాల్లో వీళ్ళు తీస్తున్నారు ఇది ఇది అని మన సినిమా వాళ్ళ మీద చాలా సహజంగా, అంటే సినిమాటిక్ దీనికోసం సినిమాటిక్ ఎఫెక్ట్ కోసం వాళ్ళు ఇంత ఉన్నదాన్ని అంత చేస్తారనేది వాస్తవం, దాంట్లో డౌట్ లేదు. ఎందుకంటే he has to attract audience కనుక వాళ్ళు ఆ పని చేస్తారు. అలా చేస్తే మాత్రమే సినిమా నడుస్తుంది, లేకపోతే నడవదు. అంతవరకు కరెక్ట్. కానీ ఇది ఇక్కడ అన్యాయం. Your your democratic system ఇంతకుముందు ఏదో జరిగింది కాదు, ఇప్పుడు కూడా జరుగుతుంది. అంటే ఎప్పుడో పాతికేళ్ల క్రితం యాభై ఏళ్ల క్రితం అలా ఉండేది అని ఎవరైనా అంటే కాదు నాయనా, పాతికేళ్ల క్రితం యాభై ఏళ్ల క్రితం కూడా కాదు, జగన్ రాజ్యంలో కూడా ఇలా ఉంది అని ఈ ఇన్సిడెంట్ ప్రూవ్ చేస్తుంది. అంటే బహుశా మిగిలిన పొలిటికల్ పార్టీస్లో కూడా ఇటువంటివి ఉంటాయేమో కానీ but not to this extent ఉంటాయి. అంటే యూజువల్గా ఎవరికైనా పొలిటీషియన్స్కి ఎవరికైనా ఇల్లు అద్దెకి ఇవ్వడానికి కానీ ఇంకో దానికి చాలామంది ఆలోచిస్తారు, ఎందుకంటే ఇల్లు అద్దెకిచ్చిన ఒకటి రాదేమో అని. కొంతమంది మిత్రులు చెప్తుంటారు ఎవరికో రాజకీయ నాయకుడికి డబ్బులు ఇచ్చా ఇప్పటివరకు రాలేదు అని. This might happen but not to the extent of torturing people. ఇది అక్కడ ఇది. రెండోది, Police ఇంటర్వ్యూన్ అవ్వాల్సిన పరిస్థితుల వరకు వాళ్ళు తెచ్చుకోరు. యూజువల్గా కొంత కాంప్రమైజ్ ఎక్కడొక్కడ అవుతుంది, అది కాలేదు. అతన్ని ఐదు రోజులు టార్చర్ పెట్టడం ఏమిటి, గవర్నమెంట్ మారే వరకు వాళ్ళు వెయిట్ చేయాల్సిన పరిస్థితి ఏమిటి? Where we are? This is tip of an iceberg. I don't know how many issues will come later, but surely this is the other face of Y S R C P.